బోగోలు మండలం జువ్వలదిన్నెలో ప్రభుత్వం హార్బర్ నిర్మాణం ప్రారంభించిందని, ఇంకా నిర్మాణం పూర్తి కాలేదని మత్స్యకారుడు ఉదయ్ కుమార్ అన్నారు. సోమవారం నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో జరిగే గ్రీవెన్స్లో తమ సమస్యను విన్నవించడానికొచ్చారు. ఈ సందర్భంగా మత్స్యకారుడు ఉదయ్ కుమార్ మాట్లాడుతూ, జువ్వలదిన్నె తీరంలో హార్బర్ నిర్మాణానికి ప్రభుత్వం 2 సంవత్సరాల క్రితం హార్బర్ చేసిందని, మత్స్యకారులకు హార్బర్ నిర్మాణం సౌకర్యంగా ఉంటుందని, 20 మంది మత్స్యకారులు సొంతంగా బోట్లు కొనుక్కున్నామని తెలిపారు. హార్బర్ ఇంకా ప్రభుత్వానికి అప్పగించలేదని, బోట్లు సముద్రంలోకి వెళ్లకుండా కాంట్రాక్టర్ అడ్డుకుంటున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. 20 మంది మత్స్యకారులకు చేపల వేటే వృత్తని, వేటకు వెళ్లకుంటే తమకు పూట గడవదని ఉదయ్ తెలిపారు. కలెక్టర్ తమకు న్యాయం చేయాలని కోరారు.
ఉదయ్ కుమార్ అన్న, కొత్త బంగారుపాలెం జువ్వలదిన్నె విలేజ్ అన్న. మేము మత్స్యకారులం అన్న. సొంతంగా హార్బర్ ఒకటి ఇక్కడ 2 సంవత్సరాలుగా హార్బర్ రెడీ అయిందన్న. ఇంకా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ కాలేదు. కాకపోయినా మేము సొంతంగా ఓన్గా ఒక 20 బోట్లు కొనుక్కున్నామన్న. మెకానిక్ బోట్లు కొనుక్కున్నాం. కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, మొత్తం చేసుకున్నాము. ఇప్పుడు అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ కాలేదని ఈ సబ్ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ కలిసి మా జీవన ఉపాధి బోట్లన్నీ మొత్తం ఆపేశారు. మొత్తం వెహికల్ ఏమీ పోకుండా హార్బర్లోకి మొత్తం రాళ్ళు పెట్టేసి, మొత్తం ఎక్కడికక్కడే రాళ్ళు పెట్టేసి మొత్తం స్టాప్ చేసేసారు. ఇప్పుడు మేము 10 రోజుల నుంచి జట్టిలో ఉన్నామన్న. ఇప్పుడు మేము బోట్లు తీయాలన్నా కూడా మేము ఐస్ వేసుకుని డీజిల్ పట్టుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా మొత్తం తవ్వేసి అడ్డంగా పెట్టేశారు. ఇప్పుడు కలెక్టర్కి అర్జీ రాసి ఇచ్చాం మేడం. జేడీ మేడంతో కూడా మాట్లాడి ఈ విషయం చెప్పాం. మేము విషయం మాకు ఏదైనా న్యాయం జరగాలని ఇక్కడ దాకా వచ్చాం. మేము 20 మంది ఓనర్స్లే సొంతంగా కొనుక్కుని మేమే సొంతంగా ఓనర్లు, డ్రైవర్లు మేమే, ఏటకి వెళ్ళేది కూడా మేమే. మేము ఏటకి వెళ్ళకపోతే మాకు జీవన ఉపాధి అనేది, మేము తినేదాన్ని తిండి కూడా లేకుండా మేము అప్పో సప్పో చేసుకుని బోటు కట్టుకుని ఇంతవరకు వచ్చినా కూడా మాకు ఏం పట్టించుకోకుండా కాంట్రాక్టర్లు మొత్తం ఆపేశారు. దీనికి న్యాయం చేయాలని కలెక్టర్ దగ్గరకు వచ్చి మేము అర్జీ పత్రాలు మొత్తం ఇచ్చుకుని వచ్చాము మేము. ఇది జరిగిన విషయం. అది మాకు ఏదైనా న్యాయం జరగాలని మేము ఇక్కడ దాకా వచ్చాము. మేము మీరు దాని మీడియా మిత్రులు కూడా మాకు సాయం చేసి దీన్ని ఎక్కడెక్కడ సీఎం దగ్గర కూడా వెళ్ళే అవకాశం మీరు చేయాలని మేము కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే 2 పాటియాలా సెట్స్, 499 రూపాయలకే 5 బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే 3 కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 4 bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.